Group two exams కి సంబంధించి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఫామ్ అయినటువంటి ప్రభుత్వం ఒక సింపుల్ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలబ్బా, చాలా సింపుల్ విషయం. అదేంటంటే రెండు వేల ఇరవై మూడుకు ముందు తెలంగాణలోని కేసీఆర్ గవర్నమెంట్ ఏ తప్పు అయితే చేసిందో ఇప్పుడు ఏపీలో Chandrababu Naidu ప్రభుత్వం కూడా అదే తప్పు చేస్తుంది. చాలా క్లియర్గా చెప్తున్నాం ఇది. ఇప్పుడు రోస్టర్ విధానానికి సంబంధించి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. జార్ఖండ్ గవర్నమెంట్ ఇలాగే మొండిగా ముందుకెళ్తే చివరికి జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు వచ్చినటువంటి పది సంవత్సరాల తర్వాత కూడా ఉద్యోగాల నుంచి తీసేశారు, వాళ్ళు రోడ్డును పడ్డారు. చాలా పెద్ద ఇష్యూ ఇది. అంటే ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా వాంటెడ్ గా ముందుకెళ్తున్నట్టుగా కనిపిస్తుంది చంద్రబాబు గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్. కోర్టులు చెప్పింది ఏంటి, వాళ్ళు ఆల్రెడీ ప్రిలిమ్స్ అయిపోయినాయి, మెయిన్స్ రేపు ఇరవై మూడో తారీఖు ఉంది, ఎప్పుడు ఎగ్జామ్ క్యాన్సిల్ అంటే ఎట్లాగా అనేసి అడుగుతున్నారు. రిపోర్ట్ అప్పుడు ఏముంది కోర్టు, రేపు రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత మేము ఇచ్చేటువంటి తీర్పుని బట్టి మీరు అభ్యర్థుల్ని ప్రకటించండి, ఎంపికైనటువంటి అభ్యర్థులు ఎవరైనా దీన్ని బట్టి చెప్పండి అని చెప్పింది. సో దీన్ని బేసిక్ గా అంటే దీన్ని కూడా అర్థం చేసుకోలేని వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు నాకు పర్సనల్గా ఏమనిపిస్తుంది అంటే ఇవన్నీ కాదు, వీళ్ళ డిమాండ్ ఏంటంటే ప్రిలిమ్స్ అయిపోయింది, మెయిన్స్ పెట్టాలి, సరే పెట్టండి. మే వీళ్ళు ఏమంటున్నారంటే ఆస్పిరెంట్స్ ఏదైతే రోస్టర్ సిస్టమ్ ఉందో దీనికి సంబంధించి ఏదైతే మీకు అభ్యంతరం లేవనెత్తేది ఏంటంటే వీళ్ళు ప్రత్యేకంగా మహిళలకి, దివ్యాంగులకి, స్పోర్ట్స్ మెన్ కి, ఎక్స్ సర్వీస్ మెన్ కి ఏదైతే ఎక్స్ట్రా రిజర్వేషన్ లాంటివి ఏదో కేటగిరీ ఇస్తారో అది వద్దు, దాన్ని క్లియర్ చేసేసి then ఒక అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చేసి అప్పుడు ఎగ్జామ్ పెట్టండి, ఇబ్బంది ఉండదని చెప్పింది వాళ్ళు అడుగుతున్నారు అది. సో కరెక్ట్ అనిపించింది నాకు వాళ్ళు అడిగేది. సో కేసీఆర్ గవర్నమెంట్ తెలంగాణ చేసినటువంటి అతిపెద్ద తప్పు ఇదే. ఓఎంఆర్ సంబంధించినటువంటి ఒకసారి తప్పు జరిగింది, ఒకసారి ఆ అంటే ఫస్ట్ టైం వచ్చేసి అక్కడ పేపర్ లీకేజ్ జరిగింది, చాలా దారుణమైనటువంటి విషయం. సో తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూడా అది కూడా నిజమై ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఆ టైంలో కూడా కొన్ని తప్పు నోటిఫికేషన్ వచ్చినాయి, ప్రతి ప్రభుత్వం తప్పులు చేస్తూనే ఉంటది. సో ఆ ప్రభుత్వం కూడా చేసింది, దాన్ని సరి చేసిస్తాము అని చెప్పి ఆ జగన్ మీద నెపం నెట్టేసి మనం ఇప్పుడు మళ్ళీ అన్యాయం చేసేయచ్చలేనటువంటి మెంటాలిటీలో కూటమి గవర్నమెంట్ ఉండడం తప్పు. వాళ్ళు తప్పు చేశారు ఖచ్చితంగా ఆ గత ప్రభుత్వం అప్పుడు, దాన్ని ఇప్పుడు సరి చేయకుండా వీళ్ళు చేస్తే ఇద్దరిది రెండు ప్రభుత్వాల మధ్య ఇద్దరు తప్పు చేసినట్టు కదా ఇప్పుడు. సో group two Chandrababu అయినా లోకేష్ అయినా పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఆలోచించాల్సింది ఏంటంటే గ్రూప్ టూకి సంబంధించిన మా రిక్వెస్ట్ ఏంటంటే మా ఛానల్ తరఫున ఎగ్జామ్ రెండు రోజుల్లో ఉంది, ఇమ్మీడియట్ గా అందరికీ ధైర్యం వచ్చేలాగా జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేశారా చేయలేదా పక్కన పెడితే అలా మాకు జరగదు, మేము నిజమైన అభ్యర్థులు న్యాయం చేస్తాము అనేది ముందుగా ఒక ప్రకటన చేసి ఈ రెండు రోజుల్లో ధైర్యం వస్తుంది, వాళ్ళు రాయగలుగుతారు. లేదు ఏం పర్లేదు ఎగ్జామ్ పోస్ట్పోన్ చేస్తే చేయండి, అది వేరే కదా, మెయిన్సే కాబట్టి. సో నేను అనుకోవడం ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ప్రిలిమ్స్ అయిపోయింది కాబట్టి మెయిన్స్ సెలెక్ట్ అయి ఉన్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ దీన్ని ఏ కొంచెం తేడా చేసినా మళ్ళీ అంటే మొత్తం నోటిఫికేషన్ రద్దు అయిపోయి మళ్ళీ ప్రిలిమ్స్ పెట్టాలి కాబట్టి అదంతా పెద్ద తలకి నొప్పి కాబట్టి ఫీల్ అవుతుండొచ్చు కూటమి గవర్నమెంట్. మేబీ ఎవరైతే గత ప్రభుత్వంలో దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైతే వాళ్ళ ద్వారా లబ్ధి జరుగుతుంది అనుకున్నారో వాళ్ళ ద్వారానే ఇప్పుడు వీళ్ళకి నష్టం జరుగుతుందని వీళ్ళు అనుకుంటున్నారేమో, భయపడుతున్నారేమో అనిపిస్తుంది లాజికల్ గా, ప్రాక్టికల్ గా ఆలోచిస్తే. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఏ గ్రూప్స్ కి ఇట్లా ప్రిపేర్ అవుతూ ఉంటారు, ఎన్నో సంవత్సరాలు చూస్తున్నాను నా ఫ్రెండ్స్ గా, నాకు తెలిసిన వాళ్ళని కానీ. సో అన్ఫార్చునేట్లీ వాళ్ళు కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు నాతో చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు. ఆ ప్రిపరేషన్ యొక్క కష్టం నాకు తెలుసు, నేను దగ్గర నుండి చూస్తున్నాను. అంటే మైండ్ లో ఏ చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా సరే గ్రూప్స్ కి అట్లా ఈజీగా ప్రిపేర్ అయ్యి చేయలేరు. సో చంద్రబాబు గవర్నమెంట్ ని, కూటమి గవర్నమెంట్ మీరు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రిక్వెస్ట్ చేసేది గతంలో జరిగినటువంటి తప్పుని క్యారీ ఫార్వర్డ్ చేయకండి. ఆల్రెడీ జార్ఖండ్ లో క్లారిటీగా క్లియర్ గా జడ్జ్మెంట్ ఉంది. రోస్టర్ విధానం ద్వారా పది సర్వీస్ పది సంవత్సరాల సర్వీస్ చేసిన వాళ్ళు కూడా ఉద్యోగం నుంచి పీకేసినటువంటి పరిస్థితి. ఇలా ఏ ఒక్కళ్ళు ఇబ్బంది పడకు, రేపు పొద్దున పడితే ఆ పాపం వీళ్ళదే అవుతుంది. సరే, గత ప్రభుత్వం మీద తోసేయాలనుకుంటారో, నిజంగానే చేసిందో గత ప్రభుత్వం, దాని మీద అదే టార్గెట్ గా ఇక్కడ కూడా మీ రాజకీయాలను వాడద్దు. రెండు ప్రభు గత ప్రభుత్వం అలా చేసిందంటే మరి మీ ప్రభుత్వం కూడా అట్లా చేస్తే ఇక్కడ డిఫరెన్స్ ఏముంది? ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఇదే రకంగా ఆలోచిస్తూ ఉంటే ప్రజల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు ఏమైపోవాలి? వాళ్ళు స్టూడెంట్స్ కదా, ఇప్పుడిప్పుడే వస్తున్నారు వాళ్ళు ఇంకా సొసైటీలోకి. వాళ్ళు ఇక రేపొద్దున అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థను, పోలీస్ వ్యవస్థను నడపాల్సినటువంటి వైపుగా వాళ్ళు గ్రూప్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. సో ఈ అంశాలని ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏపీలో పట్టించుకోవాలని వాళ్ళందరి తరఫున, మా ఛానల్ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.